రామగుండంలో ల్యాండ్ మాఫియా పేట్రేగిపోతుంది. రాజకీయ అండదండలతో కట్టిన గృహాలను సైతం రాత్రికి రాత్రే దొంగల్లా కూల్చివేస్తున్న ఘటన 39వ డివిజన్ ప్రగతి నగర్లో అర్ధరాత్రి చోటు చేసుకుంది. రేయనక పగలనక కష్టం చేసి కట్టుకున్నటువంటి ఇండ్లను అర్ధరాత్రి దొంగల్లా కూల్చివేశారని రోధిస్తున్నారు బాధిత కుటుంబాలు. ఏంటని ప్రశ్నిస్తే కేసులు, దాడులకు దిగుతున్న భూ మాఫియా ఖద్దరు చొక్కా మాటున భూదందాలు చేస్తూ అధికార పార్టీ మనుషులం ఏమైనా చేస్తామని బెదిరింపులు, పేద మధ్యతరగతి వారిపైనే టార్గెట్ చేస్తున్నారు. రాత్రికి రాత్రే సర్వే నెంబర్లు తారుమారు చేస్తున్న రెవెన్యూ అధికారులని సర్వే చేయడానికి ఏకపక్షంగా చేస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి భూ కబ్జాదారుల చేష్టలతో పట్టణంలోని స్థానిక కాలనీల ప్రజలు భయభ్రాంతులకు, భయాందోళనకు గురవుతున్నారు. దీని వెనుక మంత్రికి సంబంధించిన అధికార పార్టీ నాయకులు ఉన్నట్లు సమాచారం జరుగుతుంది. పెద్దపల్లి జిల్లా రామగుండం గోదావరిఖని మేడిపల్లి గ్రామ శివారు ప్రగతి నగర్ అలేఖ్య థియేటర్ సంబంధిత భూములలో అక్రమాలకు పాల్పడుతున్న వ్యక్తులు మేడిపల్లి శివారు 303 సర్వే నెంబర్లోని కొండవేని రాయమల్లు 2015లో 25 గుంటల భూమి 32 గుంటల భూమిగా రిటైర్డ్ సింగరేణి కార్మికులకు, టీచర్లు, స్థానికులు అమ్మగా అయిపోయింది. గతంలో తన కుమారులు ఇదే మారు పలుసార్లు భూమి మాది అంటూ కంప్లైంట్లు చేయగా నిన్న రాత్రి 11 గంటల సమయంలో తమ నివాస గృహాలు, ప్రహారీ గోడలు కూల్చివేయడం జరిగిందని అధికార బలంతో కొండవేని విజయ్, అశోక్, రవి తన తండ్రి అమ్మినటువంటి ఆస్తులని మరలా కాజేసే ప్రక్రియలో అర్ధరాత్రి తమ ఇళ్లను కూల్చివేశారని బాధితులు ఆరోపిస్తున్నారు. అదే సర్వే నెంబర్ 33 వడ్నాల దుర్గయ్య ఎకరం 10 గుంటల తమ హద్దులను సైతం జేసీబీతో కూల్చారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇట్టి విషయంపై కలెక్టర్కు కంప్లైంట్ చేస్తున్నట్లు బాధితులు తెలిపారు.
మేము 2018లో తీసుకున్నాం. 2018లో తీసుకున్నాం. ఇక్కడ తీసుకొని ఇప్పటికీ 7 సంవత్సరాలు దాటిపోయింది, 8వ సంవత్సరం నడుస్తుంది. అయినా మొన్న ఒకసారి జనవరిలో వచ్చి వాళ్ళు ఇట్లా మాదే భూమి అని వచ్చిన తర్వాత మళ్ళీ ఈ మన మల్లన్న వీళ్ళు వచ్చి కనుక వాళ్ళు మాట్లాడుకున్నారు, వెళ్ళిపోయారు, మళ్ళీ రాలే. ఆ సీఐ ఉండి, ఇంతకుముందు సీఐ ఉండే అప్పుడు ఆ సీఐ వెళ్ళిపోయింది. కొత్త సీఐ వచ్చినాక మళ్ళీ మొన్న వచ్చారు. మొన్న వచ్చి గోడలు రాశారు. గోడలు రాసి మళ్ళీ మీకు ఈ అమ్మినోడోడు వాని సంగతి నీ సంగతి చూస్తాం, మిమ్మల్ని చంపుతాం అని బెదిరించారు. బెదిరిస్తే మేము సైలెంట్గా ఉన్నాం. సీఐ దగ్గర పోయి వచ్చినాం. సీఐ ఏమన్నాడు, ఇక్కడికి వచ్చిండు. వచ్చినాక కూడా వాళ్ళ సీఐ అన్నాడు అంటే మీరు అక్కడికి ఎవ్వరు పోకండి, మీరు పోకురు వాళ్ళు పోరు, మేము చెప్పేదాకా మీరు పోకురు అన్నారు. నిన్న రాత్రి నైట్ 10, 10:30కు వచ్చి మొత్తం కూలగొట్టేసి మేము బావి పని చేసి పైసా పైసా కూడబెట్టుకుని మా చెమట అడిపి కొనుక్కున్నాం. దయచేసి మాకు సహకరించాలని అందరికీ తెలియజేస్తున్నాను.
ఎవరు అమ్మిన్లు?
గతంలో ఈ విజయ్ కుమార్ వాళ్ళ విజయ్ కుమార్, పేరేంది? అశోక్ కుమార్, రవికుమార్ వీళ్ళు అమ్మిన భూమి వేరే వాళ్ళ దగ్గర నుంచి మా మూడోసారి మా దగ్గరికి వచ్చింది ఇది. మళ్ళీ వాళ్ళే వచ్చి మళ్ళీ ఈ భూమి మాదని మాకు బెదిరిస్తారు. బెదిరించారు. నిన్న రాత్రి వచ్చి కూలగొట్టారు. మీరు ఎవరైనా అధికారులు ఉంటే మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాం.
2018లో ఉన్నాం సార్. 5 గుంటలు వాళ్ళు అమ్మిన భూమి మేము మళ్ళీ వాళ్ళ నాన్న కాడికి అమ్మి వాళ్ళ కాడికి మా కాడికి మూడోసారికి వచ్చింది. ఒకసారి వచ్చి బెదిరించారు మమ్మల్ని. ఇది మీది కాదు భూమి అయిన వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు, మీది కాదని వాళ్ళు మీది అని మళ్ళీ వదిలిపెట్టిన వెళ్ళిపోయారు. మళ్ళీ ఒకసారి ట్రాక్టర్ గిట్టర్ పట్టుకుని వచ్చి దుబ్బేసారు. ఆ కాడికి వెళ్ళి మళ్ళీ రాలేదు. మళ్ళీ నైట్ నైట్ వచ్చి ఈ పని చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. మా భూములు మాకు ఇవ్వాలని మాకు దయచేసి పెద్దలు కోరుతున్నాం.
ఇదివరకు వాళ్ళ కేసులు కూడా అయినాయి.
అయ్యా నమస్కారం. మేము ఈ భూమి మొన్న 2 సంవత్సరాల క్రితం ఈ భూమి నేను ప్లాట్ తీసుకున్నా. ఈ ప్లాట్ తీసుకున్నాక మధ్యలో ఒకసారి ఈ కొండవేన రవికుమారు వాళ్ళ అన్నదమ్ములు వచ్చి భూమి సాఫ్ చేస్తా అంటే, ఇది ఎందుకు సాఫ్ చేస్తాను, ఇది ఎవరిది అంటే మాది మా అయ్య వాళ్ళది అని అన్నారు. ఈ మా కొన్నోళ్ళని మేము అడిగితే వాళ్ళు ఏమన్నారు అని అంటే, వాళ్ళు ఆల్రెడీ అమ్మారు, వాళ్ళకి ఇక్కడ ఏం భూమి లేదు, గుట్ట భూమి లేదని అన్నారు. అన్న వాళ్ళు మేము సపరేట్ ఊరుకున్నాం. మళ్ళీ ఒక 5-6 నెలల క్రితం వచ్చి మేము కాంపౌండ్ గోడలు కట్టుకున్నాం, ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు కట్టుకున్న దాని మీద ఇది రాంబాయి ఇల్లు, ఇది ఆ ఇల్లు, ఇది మా ఇల్లు అని గోడల మీద రాసిపోయారు. రాసిపోయిన వాళ్ళ తెల్లారి మేము పోలీస్ స్టేషన్ పోయినాం. పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత సిఐ దగ్గరికి వెళ్ళిన తర్వాత సిఐ వాళ్ళు వీళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒకరోజు సిఐ గారు వచ్చారు. వచ్చి అదంతా చూసి మా సెల్లులు అవి ఇవి సిఐ గారు వాళ్ళ వ్యాన్లు వేసుకున్నారు. వేసుకొని అంతా మీ ప్లాట్లు ఎక్కడ ఉన్నాయి, మీ ప్లాట్ల కాడికి మీరు పోర్రు అని అన్నారు. అన్న వాళ్ళు మా ప్లాట్ల కాడ నిలబడి, సార్ ఇది మీ ప్లాట్ మేము కొనుక్కున్నాం, మేము చెమటోచి కట్టుకున్నాం, అది ఇది అని చెప్పినాం సిఐ గారికి. సిఐ గారికి చెప్పిన తర్వాత వచ్చిండు. ఆ కొండవేన అజయ్ వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములను పిలిపి వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఇది కేసు, ఇది మీరు వచ్చిర్రు కాబట్టి మీరు దీని మీద ఏ నిర్మాణాలు చేయొద్దు, మీరు దీని దగ్గర రావద్దు, మీరు రావద్దు, వాళ్ళు రావద్దు, ఇది అటో ఇటో తేలరాక అని అన్నారు. మా సిఐ గారు కూడా వీడియోలు తీసుకొని వెళ్ళిండు. ఇక సిఐ గారు చెప్పారు. సిఐ గారి గౌరవం మీదతోటి మేము ఇక్కడికి రాలేదు. ఒక పండుగ వెళ్ళిపోయిన తర్వాత చూద్దాం అన్నారు. పండుగ వెళ్ళిపోయింది, దసరా అయిపోయింది, దీపావళి అయిపోయిన తర్వాత కూడా చూద్దాం అని అన్నారు. సరే అని మేము సపరేట్ కూకున్నాం. నిన్న రాత్రి వీళ్ళు కొండవేన అజయ్ కుమార్ వాళ్ళు వచ్చి ఎవరు లేని సమయంలో వచ్చి మా అన్నీ కూల్చివేసి వెళ్ళిపోయారు. మీరు వాళ్ళ వల్ల మాకు ఎప్పటికీ ఏం భయం అవుతుందో ఏదవుతుందో వాళ్ళతోటి మాకు ప్రాణభయం ఉన్నది. మాకు కష్టపడి మేము చెమటోర్చి అప్పులు గిప్పులు అన్నీ తెచ్చి కొనుక్కున్నాం. ఇది మేము కొనుక్కున్న తర్వాత ఇట్లా అయితే నాకు హార్ట్ అటాక్ వచ్చేటట్టు ఉన్నది. ఇది అయితే నేను అప్పులు తెచ్చి ఇది కొనుక్కున్నా సార్. ఇది నేను కొనుక్కున్నా కానీ ఇట్లా చేసారు. నేను కొనే 2 ఏళ్ళు అవుతుంది. ఇది మీ దండం పెడతాను, నాకు ఇది న్యాయం చేయరు మీ అధికారం.
నా పేరు రాదండి శ్రీనివాస్. నేను ప్రైవేట్ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. 2017 నుంచి 18 మధ్యలో మేము ఈ ల్యాండ్ మేకల సదానందం గారి మరియు మల్లయ్య గారి దగ్గర మేము తీసుకోవడం జరిగింది. అప్పుడు ఎలాంటి ఇబ్బంది గురి చేయకుండా లాస్ట్ 2 సంవత్సరాల నుంచి ఇక్కడ స్థానికులైనటువంటి కొండవేన రవికుమార్, విజయ్ కుమార్, అజయ్ కుమార్ ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళ నాన్న దగ్గర, వాళ్ళ నాన్న వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మేశారు. తర్వాత 3 పర్చేజ్ జరిగింది. 3 సార్లు ఇది అమ్మకం జరిగింది. అయిన తర్వాత మేము తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా దౌర్జన్యంగా ఇక్కడ స్థానిక అధికారుల అండతోటి, స్థానిక నాయకుల అండతోటి వీరు భౌతికంగా, మానసికంగా చాలా రోజుల నుంచి మా మీద దాడి చేస్తున్నారు. మేము కట్టుకున్నటువంటి మా ప్రహరీ గోడను, మా రూమ్లను, రెండు ఇక్కడ ఉన్నటువంటి అందరి రూమ్లను
4.
అర్ధరాత్రి 12 గంటలకు దౌర్జన్యంగా జేసీబీలతోటి కూలగొట్టడం జరిగింది. మేము ప్రతిరోజు కష్టపడి పైసా పైసా కూడగొట్టుకొని సొంత ఇల్లు కోసం కట్టుకున్నామన్న జాగాను వీళ్ళు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. స్థానిక నాయకులు మరియు అధికారులు వీరిపైన చర్య తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.